హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలో పలు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. నూతన భవన నిర్మాణాలు, చారిత్రాత్మక కట్టడాల పునరుద్ధరణ పనులు ఆయన ప్రారంభించారు. మొత్తం ఐదు వందల యాభై కోట్ల అభివృద్ధి పనుల శంకుస్థాపన ప్రారంభోత్సవాలను రేవంత్ రెడ్డి నిర్వహించారు. ఇవాళ యూనివర్సిటీకి వచ్చిన ముఖ్యమంత్రి ప్రధాన భవంతిలోను దర్బార్ హాల్ను సందర్శించారు. అక్కడ ఉన్న చాకలి ఐలమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఐలమ్మ వర్సిటీ విద్యార్థులు అంతర్జాతీయ వర్సిటీలతో పోటీ పడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. మహిళలకు అవకాశం వస్తే నిరూపించుకుంటున్నారని, వారిని ప్రోత్సహించేందుకు తమ ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. మహిళలు రాణించాలంటే వారు ముందు వారు చదువుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు.
ఆర్టీసీలో మా పొన్నం ప్రభాకర్ గారి శాఖలో వెయ్యి ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు స్వయం సహాయక సంఘాలకు కొని ఈ రోజు మనం అంకితం చేయబోతున్నాం. అదేవిధంగా సోలార్ పవర్ అంటే అదానీ అంబానీ కార్పొరేట్ కంపెనీలే వ్యాపారం చేస్తారని అనుకునేది, కానీ ఈరోజు థౌజండ్ మెగావాట్స్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేసే విధంగా మహిళా సంఘాలకే ఈరోజు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తిని ఒప్పందాలు చేసి ఈ రోజు మహిళల్ని వ్యాపారవేత్తలుగా అదానీ అంబానీలతో పోటీ పడే విధంగా ఈ రోజు కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తున్నాం. ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా మహిళలు రాణించాలి అంటే చదువుకోవాలి. కుటుంబ బాధ్యతలను నిర్వహించుకుంటూనే విద్యలో రాణించినప్పుడే మీ కుటుంబాలు బాగుపడతాయి. అందుకే విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మీ యూనివర్సిటీ యొక్క మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించడానికి ఐదు వందలే కాదు, ఇంకా అవసరమైతే ఒకటి రెండు వందల కోట్లు ఎక్స్ట్రా అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. రెండున్నర సంవత్సరాల ఈ మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ కావాలి. వేదిక మీద ఉన్న అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఖర్చు పెట్టే విధానం, కన్స్ట్రక్షన్ చేసే విధానం కాదు. ముప్పై నెలల్లో నూటికి నూరు శాతం ఈ యూనివర్సిటీ అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణాలు పూర్తి కావాలి. నిరంతరం స్వయంగా నేనే పర్యవేక్షించి నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ హాస్టల్స్ కానీ, మీ క్యాంపస్ కానీ, మీ ఆడిటోరియం కానీ, మీ ప్లే గ్రౌండ్స్ కానీ మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా నూటికి నూరు శాతం ఈ క్యాంపస్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీరు నాకు ఇవ్వాల్సిన మాట ఒక్కటే, మీరు బాగా చదువుకోవాలి, రాణించాలి, మీరు జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలి. అప్పుడే మీ తల్లిదండ్రుల యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, తెలంగాణ రాష్ట్రం బలపడుతుంది. మీరందరూ కూడా ఉన్నత విద్య వైపు రాణించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
అనేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి సారికి. మన వైస్ ఛాన్సలర్ గారు ఇప్పుడు వారికి మన పక్షాన ఒక జ్ఞాపికను బహుకరిస్తారు. ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ అవుతున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల బృందం పక్షాన, మన యూనివర్సిటీ పక్షాన గౌరవనీయ ముఖ్య అతిథి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే అమాత్య శేఖరులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, పెద్దలు ఓవైసీ సార్కి జ్ఞాపికల బహూకరణ. గట్టిగా కరతాళధ్వనులు ఉండాలమ్మా.